చెరపకురా చెడేవు అన్న సామెత పాకిస్తాన్కు అచ్చంగా అతికినట్లు సరిపోతుంది. భారత్ నుంచి కాశ్మీర్ను విడగొట్టడానికి దశాబ్దాలుగా కుట్రలు చేస్తూ వచ్చింది ఆ దేశం. అందుకు మిలిటరీని, నిఘా సంస్థలను ఉసిగొల్పింది. అవి కాస్త సొంతంగా ఉగ్రవాదం అనే భూతాన్ని సృష్టించాయి. దాన్ని ఉసిగొలిపి జిహాద్ పేరిట విధ్వంసాన్ని సృష్టించాయి. కానీ చేసిన పాపం ఊరికే పోదు కదా. ఇప్పుడు పీఓకే రూపంలో తాను తవ్వుకున్న గోతులోనే తానే పడుతుంది పాకిస్తాన్. సింపుల్గా చెప్పాలంటే భారత్ను విడగొట్టాలని పగటి కలలు కన్న పాకిస్తానే ముక్కలుగా మారేందుకు సిద్ధమైంది. అందుకు పెద్దగా సమయం కూడా లేదు. ఎందుకు పాకిస్తాన్లో అసలేం జరుగుతుంది? నాలుగు రాష్ట్రాలున్న దేశంలో మూడు రాష్ట్రాలు ఇస్లామాబాద్ను ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి? ఆ ఒక్కటి జరిగితే పాకిస్తాన్ మూడు ముక్కలు కాక తప్పదా?
పాకిస్తాన్ మూడు ముక్కలుగా మారే టైం వచ్చిందా? పీఓకే బాటలో అడుగులేస్తున్న ఆ ప్రాంతాలు ఏంటి? పాక్ తన అస్తిత్వాన్ని కోల్పోయే పరిస్థితుల్లో ఉందా? అది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. తూర్పున ఉన్న బెంగాలీ ప్రాంతం స్వేచ్ఛ కోసం పోరాడి స్వతంత్రం సంపాదించుకుంది, బంగ్లాదేశ్గా అవతరించింది. పశ్చిమాన ఉన్న ప్రాంతం మాత్రమే పాకిస్తాన్గా మిగిలిపోయింది. ఇది ఆ దేశ చరిత్రలోని ఓ పీడకలగా మిగిలిపోయింది. ఇప్పుడు మళ్లీ పాకిస్తాన్లో అలాంటి పరిస్థితే వస్తుందా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అప్పుడు రెండు ముక్కలుగా మారిన పాకిస్తాన్ ఇప్పుడు మూడు ముక్కలుగా మారబోతుందేమో అన్నట్టుగా పరిణామాలు వేగంగా మారిపోతున్నాయి. ఇటీవల పాక్ ఆక్రమిత కశ్మీర్ ప్రజలు ఇస్లామాబాద్పై తిరగబడ్డారు. షరీఫ్ సర్కార్ కాళ్లబేరానికొచ్చినా కనికరించడం లేదు. స్వేచ్ఛ ఒకటే సొల్యూషన్ అని తేల్చి చెబుతున్నారు. అయితే పాకిస్తాన్కు అసలు సమస్య పీఓకే ఒకటే కాదు. నిజానికి పీఓకే ఆందోళనల కంటే ముందే పశ్చిమ, దక్షిణ పాకిస్తాన్లోని పెద్ద మొత్తంలో భూభాగాలపై ఇస్లామాబాద్ నియంత్రణ కోల్పోయింది. ఆ ప్రాంతాలను తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ సొంతం చేసుకుంది. దీనంతటికీ కారణం ఇస్లామాబాద్ చేసుకున్న స్వయంకృతాపరాధమే. రెండు దశాబ్దాల క్రితం పాక్కు చెందిన ఆర్మీ నిఘా సంస్థ ఐఎస్ఐ ఆధ్వర్యంలో టీటీపీ భూతాన్ని సృష్టించింది. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి నాటికి అది పెరిగి పెద్దయింది. ఇప్పుడు తనను సృష్టించిన పాకిస్తాన్ని అది కబళిస్తోంది. ప్రస్తుతం ఆ ఉగ్ర సంస్థనే పాకిస్తాన్లో ఏకంగా సమాంతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆ దేశ సార్వభౌమత్వాన్ని సవాల్ చేస్తోంది. పాక్ను ముక్కలుగా చేసేందుకు యత్నిస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి పరిస్థితులను పునరావృతం చేసేందుకు సిద్ధమైంది. పాకిస్తాన్లో నాలుగు రాష్ట్రాలు పంజాబ్, సింధ్, బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తుంఖ్వాలు ఉన్నాయి. పాక్ ఆక్రమిత కశ్మీర్లో రెండు ప్రాంతాలు ముజఫరాబాద్, గిల్గిట్ బాల్టిస్తాన్లు ఉన్నాయి. ప్రస్తుతం ఒక పంజాబ్ మినహాయించి మిగిలిన ప్రాంతాల్లో వేర్పాటువాదం పెచ్చరిల్లుతోంది. ఇది క్రమంగా విస్తరిస్తే ఆ దేశం తన అస్తిత్వాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. పాక్లో పంజాబ్ ప్రాంతానికి చెందిన వారి ఆధిపత్యం ఎక్కువగా ఉంది. జనాభాలో ఈ రాష్ట్ర వాటా దాదాపు నలభై శాతం. అయితే వనరులు మాత్రం అందుకు సరిపడా లేవు. అందుకే ఇతర రాష్ట్రాల నుంచి వనరుల్ని దోచిపెట్టి పంజాబ్కి ఇస్తున్నారనే వాదన ఉంది. సైన్యం, దేశ పాలనలో కూడా వీరిదే సింహభాగం కావడంతో వీరు ఆడిందే ఆట పాడిందే పాటగా మారింది. ఈ ఆధిపత్య ధోరణికి నిరసనగా పాకిస్తాన్లో వేర్పాటువాదం బలపడింది. అది ఏ స్థాయిలో ఉంది అంటే పాకిస్తాన్లో రక్తపాతం సృష్టిస్తున్న మెజారిటీ దాడులకు బలూచి వేర్పాటువాదులే కారణం. నిజానికి పాకిస్తాన్ ఏర్పాటుకు ముందు బలూచిస్తాన్తో ఆ దేశానికి ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే బ్రిటిష్ పాలనలో బలూచిస్తాన్ ఓ సంస్థానం. పాకిస్తాన్ ఏర్పాటు తర్వాత స్వతంత్రంగా ఉన్న బలూచిస్తాన్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తనలో కలుపుకుంది. అప్పటి నుంచి అక్కడి బలూచి ప్రజలు బలూచి లిబరేషన్ ఫ్రంట్ పేరుతో పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. బలూచిలో తీవ్రమైన మానవ హక్కుల ఉల్లంఘనలకు పాల్పడింది పాక్ ప్రభుత్వం. తమకు ఎదురు తిరిగిన వాళ్లను ఆచూకీ లేకుండా చేసింది. ఏ ప్రాంతమైనా అణచివేతల్ని కొంతవరకే భరించగలుగుతుంది. ఆ తర్వాత తిరుగుబాటు మొదలవుతుంది. ఆనాడు బంగ్లాదేశ్లో జరిగింది కూడా అదే. ఇప్పుడు బలూచిస్తాన్లోనూ అదే జరుగుతోంది. ఎప్పుడైతే పాకిస్తాన్ అణచివేతలు తీవ్రమయ్యాయో బలూచి లిబరేషన్ ఆర్మీ పేరుతో ప్రజలు ఎదురు తిరగడం మొదలుపెట్టారు. ఈ group China Pakistan economic corridor ప్రాజెక్టుల్ని వ్యతిరేకిస్తోంది. ముఖ్యంగా చైనా పెట్టుబడుల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. బలూచిస్తాన్లోని గ్యాస్, ఖనిజ వనరులను చైనా, పాక్ దోపిడీ చేస్తున్నాయని ఆరోపిస్తోంది. చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్లో భాగంగా ఇక్కడి గ్వాదర్ పోర్ట్, ఇతర ప్రాజెక్టుల అభివృద్ధిలో చైనా పాలుపంచుకున్న నేపథ్యంలో ఆ ప్రాజెక్టులే లక్ష్యంగా దాడులు చేస్తోంది. బలూచి తర్వాత ఆజాదీ కోరుకుంటున్న మరో ప్రాంతం సింధ్. బ్రిటిష్ వారు తాము ఆక్రమించిన సింధు రాజ్యాన్ని బలవంతంగా పాకిస్తాన్లో కలిపారు. ఆనాడు మొగ్గతొడిగిన పోరాటం యాభై ఏళ్లుగా వృద్ధి చెందుతూ వచ్చింది. దేశ విభజన అనంతరం లక్షలాది మంది ముహజర్లు భారత్ నుంచి సింధుకు వచ్చి స్థిరపడ్డారు. వీరిని పంజాబీ పాలకులు చిన్నచూపు చూడటంతో తమకు ప్రత్యేక దేశం ఇవ్వాలన్న ఉద్యమం ప్రారంభమైంది. స్థానిక సింధు ప్రజల నుంచి ఈ డిమాండ్కు పెద్ద ఎత్తున మద్దతు లభిస్తోంది. దేశానికి జీవనాడి అయిన కరాచీ రేవు ఈ రాష్ట్రంలోనే ఉంది. వాస్తవానికి సింధు దేశ పోరాటం ఇప్పుడిప్పుడే అంతర్జాతీయంగా ప్రాచుర్యంలోకి వస్తోంది. జాఫర్ సాహితో లాంటి నాయకులు అమెరికా లాంటి దేశాల్లో సింధు దేశ గురించి ప్రచారం చేస్తున్నారు. పాకిస్తాన్ ఇప్పటి వరకు సుమారు అరవై మంది సింధు దేశ కీలక నేతల్ని హతమార్చింది. వేల మందిని జైళ్లలో నిర్బంధించింది. ప్రభుత్వ అణచివేతకు వ్యతిరేకంగా సింధు దేశ పీపుల్స్ ఆర్మీ లాంటి సంస్థలు దాడులకు పాల్పడుతున్నాయి. బలూచిస్తాన్ పోరాటంతో పోల్చి చూస్తే సింధు దేశ పోరాటానికి ప్రజల మద్దతు తక్కువగానే ఉన్నప్పటికీ పాక్ ఆక్రమిత కశ్మీర్ ప్రజల తిరుగుబాటు సింధు ప్రజల ఆలోచనను కూడా మార్చేస్తోంది. బలూచిస్తాన్, సింధు తర్వాత ఇస్లామాబాద్ నుంచి విముక్తి కోరుకుంటున్న మరో ప్రాంతం ఖైబర్ పఖ్తుంఖ్వా. పాక్లోని వాయవ్య రాష్ట్రమైన ఖైబర్ పఖ్తుంఖ్వాలో పష్తూన్ జాతీయవాదం బలంగా ఉంది. ఆఫ్ఘనిస్తాన్లోనూ వీరి సంఖ్య మెజారిటీగా ఉంది. రెండు దేశాల మధ్య డ్యూరండ్ రేఖ ఉన్న సన్నిహిత సంబంధాలు, బంధుత్వాలు ఉన్నాయి. ఆఫ్ఘన్ వాసులు ఎక్కువగా వస్తున్నారన్న కారణంతో పాక్ సైన్యం తరచూ సరిహద్దులు మూసివేస్తోంది. దీనిపై పష్తూన్లు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఖైబర్ పఖ్తుంఖ్వా ఆఫ్ఘన్ ఆనుకుని ఉండడంతో పాకిస్తాన్ తాలిబాన్ల ప్రాబల్యం ఎక్కువ. ఎంతలా అంటే అక్కడి గిరిజన ప్రాంతాల్లో పాకిస్తాన్ చట్టాలకు విలువే లేదు. తాలిబాన్లు చేసిందే చట్టం, చెప్పిందే న్యాయం. ఇక ఆర్థిక పరిస్థితి దిగజారిపోవడంతో ప్రస్తుతం పాకిస్తాన్ ప్రభుత్వం ఏం చేయలేని పరిస్థితి నెలకొంది. వీరందరికీ ఆఫ్ఘన్ తాలిబాన్ల మద్దతు లభిస్తోంది.
గతంలో పాక్ ఇంటీరియర్ మంత్రి రాణా సనావుల్లా మిలిటరీ యాక్షన్ పై కామెంట్స్ చేశారు. దీనికి ప్రతిగా తాలిబాన్లు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత సైన్యం ముందు లొంగిపోయిన పాకిస్తాన్ ఆర్మీ ఫోటోను షేర్ చేశారు. మరోసారి మిలిటరీ యాక్షన్ అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సీన్ రిపీట్ అవుతుందని వార్నింగ్ ఇచ్చారు. ఖైబర్ ప్రాంతంలో ఇటీవల భద్రతా బలగాలపై దాడులు అధికమయ్యాయి. దీనికి తోడు ఆ ప్రాంతంలో ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ మధ్య డ్యూరాండ్ లైన్ వివాదం నడుస్తోంది. దీంతో ఆఫ్ఘన్ తాలిబాన్లు పాక్ సైన్యానికి చుక్కలు చూపిస్తున్నారు. నిజానికి ఈ పరిస్థితులన్నింటికీ కారణం పాకిస్తానే. భారత్ నుంచి కశ్మీర్ని విడదీయాలనే కుట్రలతో ఉగ్రవాదాన్ని పెంచి పోషించింది. లష్కర్ తోయిబా, జైషే మహమ్మద్, హెచ్ఎంయు వంటి ఉగ్రవాద సంస్థలను సృష్టించి భారత్లో విధ్వంసానికి కుట్రలు చేసింది. అలాంటి వాటిలో ఇప్పుడు పాకిస్తాన్ పైనే తిరగబడుతున్న tdp కూడా ఉంది. గత ఏడాది ఇదే సమయంలో tdp పాకిస్తాన్లో సమాంతర ప్రభుత్వాన్ని ప్రకటించి సంచలనం సృష్టించింది. కేబినెట్ ఏర్పాటు చేసి మంత్రులను కూడా నియమించింది. రక్షణ, విద్య, న్యాయ, సాంకేతిక, నిఘా, ఆర్థిక, రాజకీయ సంబంధాలతో పాటు నిర్మాణ శాఖను కూడా ఏర్పాటు చేస్తూ ఫత్వా జారీ చేసింది. తమ ఆధ్వర్యంలో ఉన్న భూభాగాలను tdp రెండుగా విభజించింది. నార్త్ జోన్ కింద పెషావర్, మలకాండ్, గిల్గిట్ బాల్టిస్తాన్, మర్డాన్, సౌత్ జోన్ కింద డేరా ఇస్మాయిల్ ఖాన్, బన్ను, కోహాట్ ప్రాంతాలను చేర్చింది. ఆయా ప్రాంతాలు తాత్కాలికంగా పాకిస్తాన్ తాలిబాన్ల నియంత్రణలోకి వెళ్లిపోయాయి. ఆ తర్వాత అక్కడ ఇస్లామాబాద్ అధికారం ఓ కలగానే మారింది. అక్కడితో ఆగని tdp ఇస్లామాబాదుపై ఉగ్రవాదులను పంపి దాడులు చేయించడం మొదలుపెట్టింది. ఈ నేపథ్యంలో షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం అత్యవసర సమావేశాలు నిర్వహించి tdp శిబిరాలు, నెట్వర్క్ను నాశనం చేయాలని నిర్ణయించింది. కానీ అవేవీ వర్కౌట్ కాలేదు. ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర అందుకు నిధులు లేవు. ఈ పరిస్థితులే పాకిస్తాన్ ముక్కలు చెక్కలు చేయబోతున్నాయి.